కేటీఆర్ జిల్లా యాత్రలు ప్రారంభించారు. వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో ఇక పార్టీ మొత్తం తానే నడిపించబోతున్నారు, ప్రణాళికలు తయారు చేయబోతున్నారు. ఇందులో ఒక స్పెషాలిటీ ఏంటంటే, ఇది అసలు మామూలుగా ఈ రొటీన్ గా జరిగేటువంటి యాక్టివిటీ అనుకోవడానికి లేదు. ఇది ఫస్ట్ టైం తను వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యాక పూర్తి స్థాయి రాష్ట్ర పర్యటన చేయడం. ఇంతకుముందు నాన్న ఇచ్చినటువంటి బాధ్యతలు నెరవేర్చేటది, ఇప్పుడు పార్టీ మొత్తం తన భుజాన్ని వేసుకుని నడిపించేది. ఇప్పుడు టీఆర్ఎస్ ని ఆర్గనైజ్డ్ పార్టీగా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మొన్న కూడా ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కానీ కాంగ్రెస్ కానీ కలవడానికి కారణం ఏంటంటే, టీఆర్ఎస్ అనేది అనార్గనైజ్డ్ పార్టీ. అది కేవలం క్రిందటిసారి కేసీఆర్ పేరు మీద వచ్చేసింది. గ్రౌండ్ లెవెల్లో, బూత్ లెవెల్లో, లేకపోతే పార్టీ కార్యాలయాల లెవెల్లో అక్కడ ఏమీ లేదు. అదంతా ఆ రోజున హైప్ వచ్చింది. అదే తెలుగుదేశం పార్టీకి కాంగ్రెస్కి వచ్చేటప్పటికి బూత్ స్థాయి కమిటీలు ఉంటాయి, పై స్థాయిలో కూడా పెద్ద ఎత్తున పొలిటికల్ ప్లానింగ్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, ఓటుని మొబిలైజ్ చేసి బూత్ దగ్గరికి తీసుకొస్తారు అనేది చెప్పినే వాళ్ళందరూ పొత్తు పెట్టుకుంది. ఇది పూర్తి అనుభవం ఉన్నటువంటి కాంగ్రెస్, తెలుగుదేశము, కమ్యూనిస్టులు కలిశారు. సరే, కోదండరాం కంటే ఆ ఇష్యూలో అనుభవం లేదనుకుందాం టీజేఎస్, మిగతా వాళ్ళందరూ కూడా కలిశారు. కలిసిన తర్వాత జరిగినటువంటి పరిణామం ఏంటంటే, తర్వాత జనం తిరస్కరించడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఆ ఫీలింగ్ కూడా లేకుండా చేసేటువంటి ప్రయత్నం కేటీఆర్ చేస్తున్నారు. అందులో భాగంగా ప్రతి జిల్లాలో పార్టీ కార్యాలయాలు ఏర్పాటు చేయడం, రెండో పక్కన బూత్ స్థాయి వరకు కమిటీలు ఏర్పాటు చేయడం, పంచాయతీ ఎన్నికల మీద దృష్టి సారించడం, ఇంకోవైపున ప్రభుత్వాన్ని టార్గెట్ చేసేటువంటి వాళ్ళని రివర్స్ టార్గెట్ చేయడం, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నేతల్ని పార్టీలోకి తీసుకురావడం, పార్టీని పునర్వ్యవస్థీకరించడం, రాజకీయాల పునరేకీకరణ. ఇది మొత్తం తాజాగా కేటీఆర్ రూట్ మ్యాప్ స్కెచ్ కనబడుతుంది స్పష్టంగా. ఇది భారీ ఎత్తున జరగబోతున్నటువంటి నేపథ్యంలో పార్టీ కూడా సంస్థాగతంగా ఇక భవిష్యత్తులో ఎక్కడికక్కడ యాక్టివిటీని పర్యవేక్షించడానికి, పార్టీ కేడర్ కావాల్సినటువంటి సదుపాయాలు అందించేటువంటి కార్యక్రమం, ఇవన్నీ కూడా భవిష్యత్తులో చేసేటువంటి అవకాశం ఉంటుంది. పార్టీని ఒక స్ట్రీమ్ లైన్ చేసి దిశానిర్దేశం చేసేటువంటి బాధ్యతనైతే పూర్తిగా కేటీఆర్ టేకప్ చేసినట్టు కనబడుతుంది.